మనకాలపు వైతాళికుడు goreti venkanna. నా గీతావళి ఎంత దూరము ప్రయాణం బౌనో అందాక ఈ భూగోళమున అగ్గిపెట్టెదను అని అగ్నిధారలో దాశరథి అన్నట్టుగా ప్రజాకవి goreti venkanna తన పాటల అగ్నిబావుటాలతో వర్తమాన తెలుగు సాహిత్యానికి సరికొత్త తేజస్సును, తాత్విక ఓజస్సును అందించాడు. మౌఖిక సాహిత్య పదకవితల గతిలో, యక్షగానాల శృతిలో, బైరాగుల కిన్నెర తత్వాల ఒరవడితో చెరిగిపోతున్న పల్లె ఆనవాళ్లను, శిథిలమవుతున్న మానవ సంబంధాలను అద్భుతంగా దృశ్యమానం చేసిన అసాధారణ కవి goreti venkanna. నేలగుండెలదిరేలా చిందేసి నింగి చెవులు మారుం రోగేలాగా ప్రజా పోరాటాల ఆశయాలను గానం చేసి తెలంగాణ పాటకు జాతీయ స్థాయిలో విశేషమైన ప్రఖ్యాతిని సమకూర్చిన అపురూప వాగ్గేయకారుడు goreti venkanna. మూలాలను రక్షించకుండా ఫలాలను భక్షించాలని చెప్పేసి పరుగులు తీస్తున్నటువంటి కాలానికి తల్లివేరు ఎరుకను వెంకన్న మహోన్నతంగా ప్రబోధించాడు. వెల్లువెత్తుతున్న ప్రపంచీకరణ ప్రభావానికి ప్రత్యామ్నాయంగా దేశీయ సంస్కారాన్ని, అలాగే గ్రామీణ సాంస్కృతిక గరిమను వేయి గొంతుకలతో చాటి చెప్పాడు. తాజ్మహల్ అందాల కన్నా నా వాగు పిచ్చుక గూళ్ళే మిన్న అంటూ అఖిల విశ్వానికి తెలియజేశాడు. సహజ సుందర శోభితమైన బహుళార్థ భరితమైన ప్రకృతిని కోటి కన్నులతో దర్శించి మేటి పాటలు రచించి ప్రకృతి కేంద్రంగా మానవ జీవన ప్రమాణాలను నిర్దేశించి పశుపక్షాదుల కార్యాచరణ ఆధారంగా నైతిక సూత్రాలను నిర్ధారించాడు. శివసాగర్ చిగురాలి సితార సంగీతంతో, యుద్ధనౌక జనగద్దర్ గానంతో, నీలిమేఘాల రాగాలతో, చిక్కనవ్వుతున్న పాటలతో ప్రతిధ్వనిస్తున్న అత్యాధునిక సాహిత్యాన్ని తన ఏకునాదం మోతుతో కదిపి కుదిపేశాడు వెంకన్న. పాలమూరు మెట్ట ప్రాంత సోయితో, విప్లవ దళితోద్యమాల ఉమ్మడి స్పృహతో, తన తండ్రి అపరధనుర్దాసు నరసింహ కళా వారసత్వంతో కవిగా, గాయకుడిగా, వాగ్గేయకారుడిగా దూసుకువచ్చిన goreti venkanna అత్యంత ప్రామాణికమైన, ప్రభావశీలమైన గేయ కవిత్వంతో తెలుగు సాహిత్యంలోనే మిగిలిపోయినటువంటి ఖాళీలను సమర్థవంతంగా భర్తీ చేశాడు. తెలంగాణ భాషా వికాసానికి ప్రాణ చైతన్యాన్ని అందించాడు. వస్తు వైవిధ్యంతో, రూపవైశిష్ట్యంతో తెలుగు గేయ కవిత్వంలో గుణాత్మక మార్పులు తీసుకువచ్చాడు. కాలే కడుపుల మీద రాళ్ళు కొట్టే రాజ్యం ఇది అంటూ పాలక వర్గాల క్రూరత్వాన్ని ఎండగట్టి ఎగదిగేసే మతకుల కుంపటులారి మమత పూలు రెక్క తొడిగి విరియాలని మనసారా పిలుపునిచ్చాడు. మనుధర్మానికి వ్యతిరేకంగా పాటల ఈటెలను సంధించాడు.
ఆశ నెరుగని ఆదివాసులు అడవిదారికి తివిటి వెలుగులని మూలవాసులకు జేజేలు పలికి గిరిజన పోరాటాలకు సంఘీభావం ప్రకటించాడు. నీతి బతుకు కవితలో అనుక్షణం స్త్రీలపై పెరుగుతున్న లైంగిక దోపిడీని వ్యతిరేకించి కామతృష్ణ పరమహింసలను ఖండించాడు. పందులే తన బంధు బలగంగా కష్ట సుఖాలను కలబోసుకుని బ్రతికే ఎరుకల నాగన్న, కురులకు కులుకు నేర్పే మంగళన్న, కళ్ళ కపట మెరుగని గొల్లకురుమ వనిత, యాదవ ఎలమంద, పిండిగిర్ని సుబ్బయ్య, ఇల్లు బాసిపోయిన రైతన్న, మాదిగ తాతయ్య, అలాగే మాల సెన్నయ్య, పరకసేపలకు గాలాలేసే ముస్లిం పోరలు, బ్యాగరి బాలక్క, తలారి రామక్క, సలువాది సాయక్క, సబ్బండ వర్ణాల సమస్త శ్రామికులను తన పాటల్లో వెంకన్న రమణీయంగా చిత్రించాడు. రైతులతో పాటు ప్రధానంగా వ్యవసాయ కూలీలు, చేతి వృత్తుల శ్రామికులు, దళిత బహుజనుల సమ్మిళిత జీవన స్థితిగతుల కోణంలో నుండి వెంకన్న పల్లె అస్తిత్వాన్ని తేట తెల్లం చేశాడు. అందువల్లనే తల్లి రక్తం బిడ్డలో ప్రవహించినంత సహజంగా పల్లె తత్వం వెంకన్న పాటల్లో ప్రతిఫలిస్తుంది. నా ఊరు, నా ప్రాంతం, నా సంస్కృతి, నా భాష అనే అహంకార దర్శనం, ఆత్మగౌరవ విశ్వాసం వెంకన్న పాటల నిండా పరిమళిస్తుంది. పల్లె పట్ల అపారమైన బెంగ, పల్లెవాసుల బతుకు పట్ల ఎడతెగని దిగులు ఈ కవి మనస్సు నిండా ఆవరించి ఉంటాయి. నీ ఆట ఏమాయరో ఓరన్నా, నీ పాట ఎటుబాయరో మాయన్న అంటూ గ్రామీణ కళారూపాల గొప్పదనాన్ని, అవి అందించిన సాంస్కృతిక చైతన్యాన్ని, ఆ కళాకారుల అసామాన్య ప్రతిభా పాటవాలను తలుచుకుని దుఃఖిస్తాడాయన. ఆ మధుర జ్ఞాపకాలను నెమరు వేసుకుని ఒక్కొక్కసారి సేద తీరుతాడు. పదిలమైన పల్లె అడుగు జాడలు అంతరించిపోతున్నాయన్న వలపోతను వెంకన్న సమున్నతంగా తన కవిత్వంలో అక్షరబద్ధం చేశాడు. రేలపూతలు సంపుటి పల్లె అందాలకు, శ్రమైక జీవన సౌందర్యానికి పట్టిన కవన దర్పణంలా ప్రభాసిస్తుంది. పారే ఏటి అలల మీద పండు వెన్నెల రాలినట్లు, ఊరే ఊట సెలిమిలోన తేట నీరు తొణికినట్లు, వెండి మెరుపుల నవ్వు నీది లచ్చువమ్మో అంటూ తెలుగు పాఠకుడు కనీవిని ఎరుగని సాదృశ్యాలతో గ్రామీణ మహిళల అపురూప సౌందర్యాన్ని, శ్రమైక దృష్టిని అమేయ శిల్ప చాతుర్యంతో ఈ కవి ఉన్నతీకరించాడు. ముచ్చటొలికే ముగ్గులేసే మునివేళ్ల గోరుపైన పొద్దె ముద్ద గోరింటైతది లచ్చువమ్మ అన్న కవి అపూర్వ భావచిత్రం ప్రబంధ కవుల వర్ణనా వైదుష్యంతో పోటీ పడుతుంది.
పాలిపోయిన కందిసేనే నీవు పాట పాడితే పూత పడుతుంది అన్న మెచ్చుకోలు లచ్చువమ్మకే కాదు వెంకన్నకు కూడా వర్తిస్తుంది. రైతు కేంద్రంగా తెలుగులో వెలువడినటువంటి కావ్యాలలో కనిపించని భిన్నమైనటువంటి వ్యవసాయక వాతావరణం వెంకన్న కవిత్వంలో పచ్చపచ్చగా మెరుస్తుంది. మెట్ట ప్రాంత పంట పొలాల స్వరూపాన్ని వెంకన్న అత్యంత పరిశీలనాత్మక దృష్టితో తన పాటల్లో ఆవిష్కరించాడు. గాలి కూగే వేరుశనగ, మురిపాలొలుకు మిరపసేలు, గుత్తులుగాసిన పత్తిసేలు, వెన్ను విరిచిన జొన్న చేలు వెంకన్న సృజన క్షేత్రం నిండా పరుచుకుని ఉంటాయి. Poetry is the image of man and nature అనేది వ్యాఖ్యానంలాగా ఉంటుంది నా రచన. విహంగ వీక్షణంలాగా కాకుండా మైక్రోస్కోపిక్ వ్యూతో వెంకన్న అనంత ప్రకృతి అందచందాలను తన కవిత్వంలో రాసిపోశాడు. సెరువు, వాన, వాగు, అడవి, వెన్నెలతో పాటు పశుపక్షాదుల తీరుతెన్నులను సహృదయ హృదయానురంజకంగా చిత్రికపట్టాడు. జువ్వి కొమ్మన గువ్వల రాగాలు, పంచెవెన్నెల రామశిలుకలు, పరికిపిట్ట పురకపిట్ట తీతువు విసురుగాలి తాకి ఈలవేసే సెలిమ, ఈత కమ్మల గాలి దరువు, తెప్పల మాటున వెన్నెల తాళం, చిరుగాలి పాటకు ఎగసి దరువేసే చినుకులు లాంటి పరవశాత్మకమైన పరిసరాలను నవనవోన్మేషమైన పదబంధాలు వెంకన్న కవిత్వంలో దర్శనమిస్తాయి. Discovery Channel, Animal Planet channel camera కన్నుల్లాగా వెంకన్న pen కన్ను కూడా ఎంతో పదునైనది. వాన కోడిపుంజు జుట్టు కొంటెగా తాకిందని, పరికిపిట్ట ముక్కు పాసిని కడిగిందని, ఎద్దు నూపరాన్ని ముద్దాడిందని, తాబేలు పెండ్లికి తలనీరు పోసిందని, సౌడు భూములను తాకి దౌడు తీయించిందని, ఈత సెట్టు లొట్టి మూతిని గడిగిందని, దుందుబి తలకంటి దుమ్మంత కడిగిందని వర్ణించిన తీరు కవి పండిత విమర్శకులతో పాటు సామాన్య మానవుడిని కూడా అబ్బురపరుస్తుంది. చేపకేమో నీటి పులుసును తాపింది, కొంగకేమో విందు కోరిక రేపింది అంటూ పరస్పర శత్రువులైన చేప కొంగలకు వాన ఆకలి తీర్చుతుందన్న కవి ప్రతిభకు తలలూపని వాళ్ళెవరుంటారు చెప్పండి. ప్రాచీన కవిత్వంలోని వర్షవర్ణనకు వెంకన్న వానవర్ణనకు ఎంతో వ్యత్యాసం ఉంది. కృత్రిమత్వం లేశమైనా లేని సజీవమైన ఔచితీ బంధురమైన వర్ణనా నైపుణ్యం వెంకన్న పాటల్లో కనిపిస్తుంది. వెంకన్న రాసిన ప్రకృతి కవిత్వంలో ఆలంకారిక దృష్టితో పాటు జీవకారుణ్య స్ఫూర్తి, పర్యావరణ పరిరక్షణ స్పృహ కూడా విశేషంగా చోటు చేసుకుంది. కొంగమ్మ, పిట్టబతుకు లాంటి పాటల్లో పక్షుల్లోని నైర్మల్యాన్ని, త్యాగనిరతిని మానవుడు అలవర్చుకుని తమ లోలోపల మలినాలను తొలగించుకోవాలని కవి హితవు చెప్పాడు.
అలచంద్రవంక గేయ కవిత్వం ప్రకృతి రమణీయకతకు, బాహుముఖీన ప్రకృతి ఔన్నత్యానికి నిదర్శనంగా నిలుస్తుంది. అంతేనా? కాదు. గ్రామీణ జీవన సౌందర్యాన్ని ఉన్నతంగా కవిత్వీకరించడంతో పాటు వెంకన్న గ్రామీణ జీవన విధ్వంసాన్ని కూడా తన రచనల్లో విస్తృతంగా చిత్రించాడు. సరళీకృత ఆర్థిక విధానాల మూలంగా, అలాగే ప్రపంచీకరణ పెను తుఫాన్ కారణంగా విచ్ఛిన్నమవుతున్న చేతి వృత్తి కార్మికుల కష్ట నష్టాలను, దగ్ధమవుతున్న బడుగు జీవుల బ్రతుకు వెతలను, పతనమవుతున్న దేశీయ సాంస్కృతిక విలువలను వెంకన్న ఎంతో ప్రతిభావంతంగా అక్షరబద్ధం చేశాడు. పల్లె కన్నీరు పెడుతుందో అనేటటువంటి పాట ప్రపంచీకరణ వ్యతిరేక ఉద్యమానికి నాంది పలికింది. కుల, మత, వర్గ, లింగ వివక్షల అగ్నికీలల్లో ప్రపంచీకరణ ఆజ్యం పోస్తుందని, తద్వారా వివక్షను ఎదుర్కొంటున్న ప్రజా జీవితం అల్లకల్లోలమవుతుందని వెంకన్న పాటల ద్వారా ప్రచారం చేశాడు. కుల, మత, వర్గ, జెండర్లతో పాటు ఐదో శత్రువైన ప్రపంచీకరణ రగిలించిన పెను ప్రమాదాలను, దాని పర్యవసానాలను తన గేయాల్లో వెంకన్న శక్తివంతంగా చాటి చెప్పాడు. ఎంతో చారిత్రాత్మకమైన ప్రాధాన్యత కలిగిన పల్లె కన్నీరు పాట గల్లీ నుండి ఢిల్లీ దాకా ప్రజా సమూహాలను చైతన్యపరిచి పాలక వర్గాల పీఠాలను తారుమారు చేసింది. అక్షర రూపం దాల్చిన ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్లను కదిలిస్తే, పాట రూపం దాల్చిన ఒక్క సిరా చుక్క కోటి మందిని కదిలిస్తుందని goreti venkanna పాట నిరూపించింది. వెంకన్న పాట స్వరూపం, స్వభావాలను, తదనుగుణమైన జీవన నేపథ్యాన్ని నిశితంగా విశ్లేషించిన కె శ్రీనివాస్ చెప్పినట్టుగా, తెలంగాణ కావలసి వచ్చిన కాలానికి ఎదిగి వచ్చిన పుత్రుడు వెంకన్న. పూసిన పున్నమి, వైభవ గీతిక, తల్లి తెలంగాణమా, ఇద్దరం విడిపోతే లాంటి పాటలు ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి సాంస్కృతిక ఆలంబనగా నిలిచాయి. తెలంగాణ భౌగోళిక, చారిత్రక, సాంస్కృతిక, ఆధ్యాత్మిక వైభవ ప్రాభవాలను సరళంగా, శిల్పసుందరంగా, అలాగే కలమారా గలమారా గానం చేయటంలో వెంకన్న కీలకమైన పాత్ర పోషించాడు. ఉత్తేజభరితమైన, ఉద్వేగపూరితమైన తన ఆటపాటలలో తెలంగాణ ఉద్యమానికి వెంకన్న ఊపిరిపోశాడు. గ్రామీణ జనులను, నగరవాసులను, మేధావులను ఉద్యమాభిముఖంగా మళ్లించడంలో వెంకన్న పాట బాధ్యతాయుతమైన కర్తవ్యాన్ని నిర్వర్తించడంతో పాటు తెలంగాణ సాహిత్య పరిణామ క్రమాన్ని వేగవంతం చేసింది. గోరటి గొప్ప తాత్విక కవి. బుద్ధుడు, చార్వాకులు, Karl Marx, Jyotiba Phule, doctor B R Ambedkar వంటి సామాజిక తత్వవేత్తల స్ఫూర్తితో పాటు వేమన, పోతులూరి వీరబ్రహ్మం, అన్నమయ్య, దున్న ఈర్దాసు లాంటి తత్వకవుల సంకీర్ణ ప్రభావంతో, అచలతత్వ ప్రేరణతో ఆయన తత్వకవిగా రూపాంతరం చెందాడు. పైన సీకటిలొట్ట కింద సీకటిలొట్ట నట్ట నడుమున్న పొట్టరా అంటూ ప్రగాఢమైన తాత్విక చింతనతో సాగింది. తెల్లారిపోతుంది హరిదాస, కన్నీరొక్క చుక్కన్న చోలాంటి పాటలు రచించి సమకాలీన సాహిత్యంలో తాత్విక కవిత్వానికి బాటలు వేశాడు వెంకన్న. మూట ఎందుకు వెంట హరిదాస, దాంట్లో మురికి గూడుతుందంట హరిదాస, మోసుకొచ్చిందంత హరిదాస, నీవు తీసుకెళ్లేదెంత హరిదాస, చూసుకుంటే వింత హరిదాస, శూన్యమే నీవంత హరిదాస అంటూ ఈనాడు వేగంగా విస్తరిస్తున్న ఆర్థిక తీవ్రవాదాన్ని, మార్కెట్ వాదవలలో చిక్కుకున్న మానవుడి ధనదాహాన్ని అత్యద్భుతంగా వెంకన్న ఈ పాటలో చిత్రించాడు. వచన కవితకు పాటకు మధ్య ఉన్న దూరాన్ని చెరిపేసి వెంకన్న ప్రజల పాటకు కావ్య గౌరవాన్ని కల్పించాడు. సంత, గల్లీ సిన్నది లాంటి పాటలను కథాగేయ కావ్యాలుగా, నల్లతుమ్మ, సెరువు, వెన్నెల, సీకటి బయలు వంటి గేయాలను దీర్ఘ కవితలుగా విశ్లేషించవచ్చు. ధూళి అంటని నీలి దుప్పటి నా సెరువు, పిడిలేని వెండి కొడవలి వోలె నెలవంక, అమాస సీకటి కొండలు కూసే వెన్నెల ఏరులు కావాలి వంటి తాజా తాజా అభివ్యక్తులు, పుప్పడి మించిన ఇసుక రేణువులు కుంకుమ కన్నా మెత్తని దుక్కులు, పరుసుకున్న ఇసుక తెన్నెలు పత్తి పాన్పుల కన్నా మెత్తన మొదలైన వినూత్న పదబంధాలు ఇందుకు తార్కాణంగా పేర్కొనవచ్చు. ప్రాచీన ఆంధ్ర అలాగే సంస్కృతాంధ్ర భాషా సాహిత్యాలను అధ్యయనం చేసిన goreti venkanna తనలోని పండితుడిని దగ్ధం చేసుకుని బడి పలుకుల భాషను త్రోసిరాజని తెలంగాణ జీవభాషకు తన పాటల్లో పట్టాభిషేకం చేశాడు. అంతేనా? స్వతంత్రమైన మాత్రా ఛందోగమనంతో వెంకన్న తన పాటలను జవనాశ్వముల కథం తొక్కించాడు. యతులు, ప్రాసయతులు, ప్రాసలు, అనుప్రాసలు సందర్భానుసారంగా సహజ సిద్ధంగా వెంకన్న పాటల్లో అలవోకగా ఒదిగిపోతాయి. అంగీకార యోగ్యమైనటువంటి సనాతన దృష్టి, అలాగే ఆమోదయోగ్యమైన ఆధునిక దృష్టి కలగలిసినటువంటి సమ్మోహన తాత్విక శైలితో వెంకన్న తన పాటలకు పుటం పెట్టుకోవటం వల్ల అన్ని తరాల పాఠకులకు ఆయన పాటలు ప్రీతిపాత్రమయ్యాయి. Of the poets I have known, Goreti Venkanna has the rarest creativity and the finest imagination. In him we find a Pablo Neruda and Bob Dylan. The wave of the క్రిసెంట్లోంది ఇది. ఇది సరస్వతి సమ్మాన్ గ్రహీత కె శివారెడ్డి చెప్పిన మాట అక్షరాల నిజం. అందుకే గోరటి వెంకన్న ఒక లెజెండరీ పోయెట్. ఆయన పాట ఒక సామాజిక ఇతిహాసం. మన కాలపు వైతాళికుడైన గోరటి వెంకన్న పాటను కాలమే మైమరచి హమ్ చేస్తుంది.